Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి కూల్ కూల్గా తాటి ముంజలతో జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ సపోర్ట్ చేయండి. చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ జ్యూస్ చేసుకోవడానికి ముందుగా మనం తాటి ముంజల్ని తీసుకుని ఈ విధంగా పైనున్న తొక్కను తీసేసుకోవాలి. మనకి సమ్మర్లో ఈ ముంజలు మంచిగా దొరుకుతాయి కాబట్టి, ఇవి సీజనల్గా దొరికేవి కాబట్టి తీసుకుంటే బాగుంటుంది. ఇవి మరీ ముదురుగా ఉన్నవి తీసుకుంటే జ్యూస్కి బాగోదు. ఇలా మీడియంగా ఉన్నవి తీసుకోవాలి. దీంతో తాటి ముంజలతో పాయసం కూడా చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ లాస్ట్ సమ్మర్లో తాటి ముంజల పాయసం వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఈ విధంగా తొక్క తీసేసుకోవాలి. ఈ తాటి ముంజల్లో వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం డీహైడ్రేట్ అయిపోకుండా మనకి మంచిగా కాపాడుతుంది, శరీరాన్ని వేడి తగ్గించి కూల్గా ఉంచుతుంది. కాబట్టి దీన్ని తరచుగా తీసుకుంటే బాగుంటుంది సమ్మర్లో. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముంజల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. డైరెక్ట్ ఇలా వేసేసుకుంటే ఏమవుతుందంటే సరిగా నలగదు. ఇట్లా ముక్కలు చేసి వేసుకుంటే చక్కగా పేస్ట్ అయిపోతుంది అనమాట. మిక్సీలో వేసుకోవాలి మనము. ఈ ముంజల్లో మనకి A vitamin, C vitamin, D vitamin, ఇంకా జింక్, ఐరన్ అనేవి మనకు బాగుంటాయి కాబట్టి ఆరోగ్యానికి తీసుకుంటే మంచిది. అలాగే దీని వెయిట్ లాస్ కూడా బాగానే ఉపయోగపడుతుంది. సో అప్పుడు మనకి ఇది సీజనల్గా దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడంతా మనం ఇది తీసుకొని డైరెక్ట్ తినొచ్చు, లేదంటే ఇట్లా జ్యూసు, పాయసం అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఈ లేత కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. కొబ్బరి మనకి ఇష్టం లేకపోతే దాన్ని వేసుకోని అవసరం లేదండి, డైరెక్ట్ ముంజలు ఒక్కదాంతో కూడా మనం చేసుకోవచ్చు. సో వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే దీంట్లోకి సరిపడా షుగర్ వేసుకోవాలి. ఎక్కువేం అవసరం ఉండదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది మిక్సీ పట్టేసుకోవాలి మనము. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాసు కోకోనట్ వాటర్ మనం వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇంకో గ్లాసు కూల్ వాటర్ కూడా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలి.
అంతే అండి, మనకి చక్కగా తాటి ముంజల జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాసులోకి సబ్జా గింజలు వేసుకుని అలాగే కొన్ని కట్ చేసుకున్న ముంజలు కూడా వేసుకుంటే మనకి జ్యూస్ తాగుతున్నప్పుడు అక్కడక్కడ ఆ ముక్కలు అట్లా తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి జ్యూస్ వేసేసుకోవాలి. నేను కూల్ వాటర్ యాడ్ చేస్తాను కాబట్టి ఇది చల్లగానే ఉంది. మీరు ఇంకా చల్లగా కావాలంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది ఒకసారి స్పూన్తో ఈ విధంగా కలుపుకుంటే మనకి ఆ సబ్జా గింజలు కూడా పైకి వస్తాయి కదా. పైన ఇంకొన్ని సబ్జా గింజలు వేసుకొని చక్కగా ఇలా పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మంచిగా తాగేస్తే మనకి ఈ ఎండ నుంచి చాలా రిలీఫ్గా ఉంటుంది వేడి నుంచి. చూడండి ఎంత టేస్టీ టేస్టీ ఎంత అండి, టేస్టీ టేస్టీగా తాటి ముంజల జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. తాటి ముంజల పాయసం వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలాగే మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.